హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో శనగలతో క్రిస్పీగా టేస్టీగా వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా శనగలు తీసుకొని ఒక 6 గంటల పాటు నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. అవి ఈ విధంగా నానిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా వడబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తినే స్పైసీకి తగినట్లుగా పచ్చిమిర్చిని, 4-5 వెల్లుల్లి రెమ్మలని, 2 ఇంచుల అల్లంని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది మరీ మెత్తగా ఉండకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలండి. దీనిలో వడగట్టుకున్న శనగల్ని వేసి సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇంట్లో గారెల పిండికి ఏ కన్సిస్టెన్సీలో అయితే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా మిక్సీ పట్టుకొని దానిలో చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతికి వాటర్ని తడుపుకుంటూ చేతికి ఎంత సైజులో వీలవుతుందో అంత సైజులో వడల్ని ఒత్తుకుంటూ మరీ పలుచుగా కాకుండా మరీ దలసరిగా కాకుండా వేసుకుంటే చాలా ఈజీగా వస్తాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. చేతితో అలవాటు లేని వారు అరిటాకులతో కానీ మిల్క్ కవర్స్తో కానీ వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ వడలని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా ఉడుకుతాయి. వీటిని రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. వీటిని సపరేట్గా తీసి కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటాయి. ఇంట్లో శనగలు స్టోర్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.